హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఇక్కడ చూసారా, మనకైతే పెరట్లో పక్కనే తేనె తిట్ట పెట్టింది అనమాట. చూడండి ఎలా ఉందో, ఇవన్నీ తేనెటీగలు అయితే దగ్గరగా చూపిస్తాను మీకు. ఇంకా తిరుగుతున్నాయి అన్నమాట. అసలు ఏం జరిగిందంటే, నిన్న బాగా వర్షం పడిందండి. ఆ వర్షానికి ఏమైందంటే, చూసారా ఎట్లా కదులుతున్నాయో. వర్షానికి ఏమైందంటే ఆ గాలికి బాగా గాలి వచ్చేసింది, వర్షం వచ్చేసింది. ఆ వర్షానికి ఇది వచ్చేసి పడిపోయింది అనమాట. అయితే ఉదయాన్నే లేచి చూసేసరికి తేనె తిట్టలేదు. అయితే ఎవరన్నా తీసేసారేమో అనుకున్నాము. అయితే తీరా చూస్తే అది కింద పడిపోయిందండి. ఇంగో ఇలా చూసారా ఎలా ఉందో. ఇంకా నాన్న కింద పడిపోయిందని చెప్పేసానని తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇది ఇంకా పెద్దగా వస్తుంది. అయితే ఇది గాలికి ఊడి పడిపోయినట్టుంది. ఈగలైతే అక్కడే ఉండిపోయాయి. ఇంక ఇది పడిపోయింది అనమాట. ఇంకా ఈగల్లోనే వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇది తేనె ఎక్కడుంది ఏంటనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకైతే అసలు ఇంకో అసలు పట్టుకుంటే ఊరికి ఇట్లా పట్టుకుంటేనే కారిపోతుందండి తేనె అనేది. ఇందులో అయితే ఉంది. అయితే ఎంత ఉంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. చూసారా, ఇంకా ఇట్లా పట్టుకుంటుంటేనే అదిగో చూసారా కారిపోతుంది. అసలు భలే ఉంటుందండి. ఇట్లా ఒరిజినల్ తేనె దొరకాలంటే చాలా కష్టం అనమాట. బయట అమ్ముతారు కానీ మనకంత ఇదిగా ఉండదన్నమాట, ఒరిజినల్ కాదు. చూడండి అసలు ఎట్లా ఉందో. అసలు చిన్నప్పుడు మా తాతయ్య తీసుకొచ్చి పెట్టేవాళ్ళండి మాకు. మా నాన్న వాళ్ళ నాన్న అడవి ఉంటుంది అనమాట. అడవిలోకి వెళ్ళి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. ఆ రోజులైతే గుర్తొచ్చాయి. మా పిల్లలకు కూడా చక్కగా తీసుకొచ్చి ఊరు నుంచి వచ్చినప్పుడల్లా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది చూడండి, ఇంకా మనం పిండితే ఎంత వస్తుంది అనేది చూపిస్తాను నేను. అగో చూడండి అసలు ఎలా వస్తుందో. కాకపోతే ఇది చిన్నదండి, ఇంకా పెద్దదైతే ఇంకా మనకి ఎక్కువ వచ్చేదాని అనమాట. ఇది మొత్తం రాదు, ఆ పైనే కొంచెం ఉంది. అది ఎంత వచ్చింది అనేది నేను మీకు చూపిస్తాను. అసలు పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిదండి తేనె. అసలు ఇది దొరకాలంటే అదృష్టం ఉండాలి. కానీ మొత్తానికైతే ఇది అంటే రోజు చూస్తానే ఉన్నాము. ఇంకా ఉదయాన్నే లేచి చూసేసరికి ఇంక కనిపించలేదు అనమాట. ఇంక మామూలుగా ఎవరో తీసేసుకున్నారేమో అనుకున్నాం నేను మా వారు. ఇంక ఈ లోపల నాన్న వచ్చి చూసి ఎవరో తీసేసినట్టున్నారమ్మా చూడలేదా అంటే, లేదు నాన్న నాకు తెలీదు అని చెప్పేసి అన్నా నేను. చూసారా అసలు ఎలా వస్తుందో, భలే వస్తుందండి. అంగో పిండుతుంటే చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంకా తీరా చూస్తే నిన్న బాగా గాలి వర్షం వచ్చింది కదా, ఇంకా గాలికి పాపం పడిపోయినట్టుంది. మనకైతే ఇది పైనే కర్రకి పెట్టేసిన దానికే కొంచెమే ఉందండి. ఇంక ఇది ఇంత పెద్దగా ఉంది కానీ ఇందులో అయితే లేదనమాట, పైనే వచ్చింది ఇలా.
దీన్ని ఇలా పిండిన తర్వాత నాన్న పడేయొద్దన్నారండి, ఇవ్వమన్నారు. ఇది దేనికో వేస్తారు, మగినమో ఏంటో అంటారనమాట. దీన్ని దేనికో దానికి యూజ్ చేస్తారనమాట. చూసారా, మనకైతే ఎంత వచ్చిందనమాట. ఓ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వచ్చి ఉంటుంది అంతే. కానీ పిల్లలకి నాకిస్తే మాటలు రాని వాళ్ళకి కూడా మాటలు వస్తాయి అంటారండి. చిన్నపిల్లలప్పుడు నాకిస్తారనమాట తేనె. ఇంక ఇదంతా ఇంక ఇందులో ఏం లేదండి, ఇదంతా ఇంక ఒట్టిదేనమాట. ఇది మనకు పిండినా కూడా రాదు, ఇంక పైనే వచ్చింది. ఇంక ఇదంతా కూడా తెల్లగా లోపల పాలలాగా ఉందన్నమాట. అంటే ఇది కూడా పెట్టేస్తాయి, కాకపోతే గాలికి పాపం పడిపోయినట్టుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మనకైతే ఇంకే పెరట్లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెరట్లో కూడా నేను పెట్టట్లేదండి, అవి కూడా పెడతాను, పెట్టాను నేను ఖాళీ ఉండట్లేదు, అందుకని వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇదంతా చూడండి, నొక్కితే పాలలాగా వస్తుంది అనమాట తెల్లగా, చూసారా ఇలా వచ్చేస్తుంది. ఇంక ఇదంతా పడేసేయటమేనమాట. Thank you అండి.